దా దేశురాల అంటే ప్రకటించు లాగట్ అయిపోయింది అది అంతే కదా తెలంగాణకైతే లేదు ఇక్కడ జరుగు ఇంకా జరుగు లైవ్ వస్తుందా నల్కే హ్యాంగ్సా ఫైలోనాకి చూస్తనేమే मरा तो गाइस कोना फोटो ले रहा है अभी अभी तो पूरा है जल्दी जल्दी मिनट तक पूरा होना है पूरा है

माजी प्रधानी मनमोहन सिंह प्रधानी मनमोहन सिंह माजी प्रधानी मनमोहन सिंह माजी प्रधानी मनमोहन सिंह सिंह माजी प्रधानी मनमोहन सिंह मनमोहन सिंह माजी प्रधानी मनमोहन सिंह अमर अमर सिंह है సుమారు తొమ్మిదిన్నర గంటలకు దివంగత మాజీ ప్రధాని గారు మన్మోహన్ సింగ్ గారు స్వరగస్తులైనారని తెలిసి యావత్ దేశం కూడా శోక సందడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఒకటి పివి నరసింహారావు ప్రధాన మంత్రిగా ఉన్నప్పుడు వారి హయాంలో ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఓపెన్ డోర్ పాలసీ తీసుకొచ్చి ఈ దేశంలో చాలా ఆర్థిక సంస్కరణలు చేసి దేశాన్ని స్థాయికి తీసుకొచ్చారు అందుకే దేశంలో ఉన్న గొప్ప గొప్ప నాయకులందరూ కూడా దేశం ఒక గొప్ప ముద్దు కోల్పోయింది దేశం గర్వించదాక ఒక ముద్దుపీటన్ కోల్పోయిందని మనకు అందరు కూడా చెప్తున్నారు భారతదేశంలో ఆధార్ కార్డు కానీ పనికి ఆహార పథకం కానీ విద్యా హక్కు చట్టం కానీ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ ఇలా సామాన్యులకు ఉపయోగపడే ఎన్నో చట్టాలు పాటి దేశాన్ని ముందుకు సాగించిన ముందుకు నడిపినటువంటి మహానాయకుడు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మరి వారు లేనందుకు చింతిస్తూ పట్టణ పార్టీ తరఫునర్పించడం జరుగుతుంది సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ లో మా నాయకురాలు నిర్మల జగ్గారెడ్డి గారి సమక్షంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం తీరని నోటు కాంగ్రెస్ పార్టీకి మరి అలాగే తను ఆర్థిక శాస్త్రవేత్తగా ఎన్నో సేవలు అందించిన మహానుభావుడు ఆ రోజు వాజ్పేయి ప్రభుత్వంలో కూడా ఆర్థిక శాస్త్రం మీద వాజ్పాయి గారు కూడా ఇతనికి అడిగే సలహాలు తీసుకొని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నడిపించిన గురు నడిపించిన దాఖలాలు అలాగే సమాచార హక్కు చట్టం అలాగే అమెరికాలో అనుబాంబు ఒప్పందం కూడా మన్మోహన్ సింగ్ సమయంలో జరిగింది అలాగే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ సాధించుకుందామంటే కూడా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మన్మోహన్ సాంగ్ చెప్పుకుంటూ పోతే విద్యా హక్కు చట్టం అలాగే అలాగే అందించిన ఘనత కూడా వారికే దక్కింది ఆధార్ కార్డు ఇసుకురావడం దక్కింది ఇట్లా చాలా భారతదేశ ప్రజలకి ఎంతో మేలు చేసి సాదాసీదాగా జీవ జీవం సాధించుకుంటూ ఈరోజు అతని మరణం చాలా దిగ్బాధి కల్పించింది మా నాయకుడు రాహుల్ గాంధీ మా నాయకుడు సోనియామ్మ మా నాయకురాలు ప్రియాంక గాంధీ అందరు కూడా ఈ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు మరి మేము వారి వారి మరణం సంగారెడ్డి పట్టణ శాఖ తరఫు నుండి సంగారెడ్డి జిల్లా తరఫు నుండి ప్రగాఢ ప్రగాఢ సంతాపం తెలుగుకుంటూ వారికి శ్రద్ధాంజలి ప్రపంచానికి లోటుగా భావిస్తున్న ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి తీరలేని లోటు ఇది ఆయన చేసిన సేవలు మరి దేశానికి ఎంతో దోహదపడినాయి మరి ఆయన సామాన్య మానవుడిగా ఉండి మరి ఒక ప్రధానమంత్రి దాకా ఎదిగిందంటే ఆయన ఎంతో కృషితో మరి దేశానికి సేవ చేసింది ఆయన మొదటి నుంచి కూడా సానుభూతితో సామాన్య మానవుల జీవితాన్ని గడిపి మరి ఆర్థికంగా శాస్త్రంలో ఎదిగి దేశాన్ని ఒక పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు దేశంలో ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉంటే ఆయన ఆ సమయంలో ఆర్థిక మంత్రిగా ఉండి దేశాన్ని ఆర్థికంగా దిగజారకుండా ఆయన ముందుకు తీసుకొచ్చి ఈ రోజు కూడా ఆయన చేసిన ఆర్థిక ఇబ్బందులు కలిగించిన మూలంగానే మనం ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం మరి ఆయన ఒకటి కాదు డాక్టరేట్ గురించి చాలా బిడ్డలు కూడా ఇవ్వడం జరిగింది ఆయన మొదటి నుంచి కూడా దేశ సేవకి ఆయన జీవితం అంతా అర్పించిన నాయకుల్లో మన్మోహన్ సింగ్ గారు ఒకటి మరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానమంత్రిగా ఉండి కాంగ్రెస్ పార్టీని నడిపించిన భావుడు మన్మోహన్ సింగ్ ఆయన నీతి నిజాయితీకి మరి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఆయనకు పగ్గాలిస్తే మరి ఆయన చేసిన సేవలు ఎంతో మనందరికీ తెలుసు మనమందరం అందరం ఈరోజు ఆయన లేని లోటు చాలా మనకు బాధకరంగా ఉంది ఆయన ఏది చేసినా ముందు చూపుతో చేసేవాడు అందరికీ మేలు కలిగే విధంగా ఆయన సూచనలు ఇచ్చేవారు ఆయన ఏది మాట్లాడినా ఎవరు కూడా దానికి మళ్ళీ ఖండన అనేది ఉండదు అంత శీదాసాధ జీవితాన్ని కలిగిన మన్మోహన్ సింగ్ గారికి ఆ దేవుడు ఆత్మశాంతి కలిగించాలని కుటుంబాలందరి సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ సెలవు